హాయ్ ఎవరివన్, ఒకసారి బ్రదర్ అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయి, పాడి గేదెలు ఎన్ని ఉన్నాయి, నిండు సోడి గేదెలు ఎన్ని ఉన్నాయో. బ్రదర్ ఒకసారి గేదెలు అన్ని హెవీ సైజ్ ఉన్నాయా, ఎట్లా ఉన్నాయి బ్రదర్?
అవును, హెవీ సైజ్ అండి అన్నీ, ప్యూర్ murrah జాతి. మన అడ్రస్ వచ్చేసి రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మాది బాబీ dairy farm. ఇవన్నీ సేల్స్ ఉన్నాయండి ఇప్పుడు. అన్నీ second lactation, third lactation ఉన్నాయి. ఇది వచ్చేసి second lactation అండి. 6 పళ్ళ మీద ఉంది. పూటకి 8-8 అవుతుంది. నేను అట్ర చూడొచ్చు.
Heavy size ఉంది గేదె.
heavy size, 4 సమానంగా ఉంటాయి రొమ్ములు కూడా.
ధర ఎంత పడుతుంది బ్రదర్ ఇలాంటి గేదెలు?
ధర అయితే స్టార్టింగ్ 1,00,000 నుంచి ఉందండి. 1,00,000 నుంచి 1,50,000 దాకా ఉంది. వచ్చి మీరు చూసి మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇది second lactation అండి.
ఇట్లా ఇది
పూటకు ఒక 6-6 అవుతుంది. 6 పళ్ళ మీద ఉంది.
ఆర్ఆర్ అవుతా. ఎన్ని రోజులు టైం ఉంది బ్రదర్?
ఇది 10 రోజులు టైం ఉంది.
10 రోజులు ఉంది.
10 రోజులు
ఇప్పుడు పాడి గేదెలకి ఇక్కడ ఎన్ని పూట్ల పాలు తీసుకోవచ్చు బ్రదర్?
2 రోజులు ఉండి 2 రోజులు చూసుకొచ్చండి. ఉన్నాక రూము, ఫుడ్ ఫెసిలిటీ అయితే ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇప్పుడు గేదెలు కొంటే మొత్తం అమౌంట్ కట్టాలా లేకపోతే అరువు ఏమన్నా?
అరువు ఉన్నది ఏమి ఉండదండి. అరువు ఏమివ్వరు. అరువు ఏముందండి, ఆ గేదెనే చూసి అరువు ఏమని అంటారు. అక్కడ దాకా వచ్చేదాకానే ఎవరన్నా అరువు అయితే ఎవరు మీకు అరువు ఇచ్చేసి అక్కడికి వస్తానన్నది అది ఎవరు ఎవరండి. ఏదైనా ఇక్కడికి వచ్చి తీసుకున్నదండి. ఇంకా అందరూ క్యాషే కట్టించుకుంటారు కానీ ఎవరు అరువు ఎవరండి.
సో మీ దగ్గర ఎవరికైతే మొత్తం అయితే అమౌంట్ అయితే కట్టాలి.
అమౌంట్ అండి ఫస్ట్ టైం ఏమన్నా రీప్లేస్మెంట్ అంటే ఇల్లు అదండి, షెడ్ ఇదండి. మీకు ఏదన్నా ఉంటే ఏదన్నా ప్రాబ్లం వస్తే ఇక్కడికి వేసుకుని వచ్చేచ్చండి. ఎటువంటి ప్రాబ్లం వచ్చిందండి గేదెకి అయితే.
సో దీని గురించి చెప్పండి ఇప్పుడు.
ఇది second lactation అండి. ఇది ఈనేసింది.
second lactation తినేసింది, ఆర్ఆర్ అవుతుంది.
ఇప్పుడు 6-6 అవుతుంది. 6 పళ్ళు, ఇది 6 పళ్ళ మీద ఉందండి.
ప్రజెంట్ ఇప్పుడు కొనుగోలు ఎట్లున్నాయి బ్రదర్? అంటే ఇప్పుడు ఎట్లున్నాయి ప్రజెంట్? ఇప్పుడు చలికాలం కదా, ఇంకా లాస్ట్ ఎండుకు వస్తుంది
ఇంకిండికండి, ఇక్కడి నుంచి కొంత కొంత పెరుగుతుందండి రేటు. ఇంకా పండగ దాటిందంటే ఇంకా హై రేట్ అయిపోతాయండి.
రేటు.
అంటే పాలు గేదెలు తగ్గిపోతాయండి, పాలు కూడా తగ్గిపోతాయి. ఖాతాలు ఉంటాయి కదండి, ఆ ఖాతాలకు మళ్ళీ పాలు అయినాక మళ్ళీ ఈ గేదెలు ధరలు పెరిగిపోతాయి. తయారీలు తక్కువ అవుతాయండి. గేదెలు అయితే ఉంటాయి కానీ ఇప్పుడు 100 వచ్చి అప్పుడు 40, 30 గేదెలు వస్తుంటాయండి. తయారీలు ఉండవండి ఎక్కువ.
అప్పుడైతే రేట్ అయితే ఇంకా కొంచెం పెడతాయి.
రేట్ అయితే అయ్యే అయిపోద్దండి. అయ్యా దాని గురించి అండి.
ఎంత నాని ఈ మంత్ లోపలనే కొనుక్కోవాలి.
ఈ మంత పండగ లోపే కాస్ట్ అయితే బాగుంటుందండి. పండగ దాటిన కాడి నుంచి ఒక్కో దానికి 15,000 20,000 ఎక్స్ట్రా అయిపోద్ది గేదెకి వచ్చేసి.
ఇప్పుడు ఇక్కడ గేదెలు కొనుక్కునే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి బ్రదర్? అంటే ఇక్కడ కొంచెం ఏంటంటే కొంతమంది ఇక్కడ సరిగా పాలు ఇవ్వమని అంటుంటారు, లేకపోతే మోసాలు జరుగుతున్నాయి అంటుంటారు. ఎటువంటి మోసాలు జరుగుతుంటాయి ఇటు సైడ్ ఎస్పెషల్లీ ఒకసారి మీకు తెలిసిన?
అసలు ఏముందండి ఇప్పుడు అరువులు ఇస్తామన్నదే ఎవరండి, ఎవరో సాధారణంగా అరువు ఎవరు అరువు ఇస్తామంటారు. ఇక్కడికి వచ్చేదాకా 80, 90 గేదె లేదండి. ఏదైనా 1,00,000 పైన ఉంది గేదె. 1,00,000 పైన నుంచి 1,50,000 ఏదైనా ఇక్కడ ఉండి 2 రోజులు పాలు చూసుకోవచ్చండి. ఎక్కువ ప్రాబ్లం ఏంటంటే తీసుకెళ్ళి అనుభవం లేని వాళ్ళు తీసుకెళ్ళి ఈ దూడల దగ్గర అడగకుండా దూడని దూరంగా గడేసి గేదెలను ఎక్కడ గడేసి సాయంత్రం వెళ్ళి దూడను వదులుతుంటే దూడ దూరంగా ఉండడం వల్ల మర్చిపోతుంది. ఒక 10 దూడలు ఉన్నా కాడ ఏమవుతుందంటే ఈ తల్లికి ఆ 10 ఆటిలో ఏ దూడ అన్నది కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ దూడ దూడ నాకు కూడా ఇది గేదె పసిగట్టితే స్మెల్కి పసిగడతాడు దూడని. ఆ స్మెల్ చూసే గేదె దూడ నా దూడ అనుకుంటుంది.
హ్మ్.
అంతేగాని ఇది నా దూడ ఇది నా దూడ అని చూడదు. మీరు ఏం చేస్తారో ఒక వారం 10 రోజుల దాకా దూడని గేదెని ఎదరగట్టుకోవాలి. దూడని పాలు తీసేటప్పుడు కట్టాలి. అసలు ఈవినింగ్ దాకా మేతడేసి పక్కన కట్టుకుంటే దూడ ఇది సేఫ్గా ఉంటుంది. ఆ 10 రోజులు పోయాక పక్కన కట్టేసుకున్న ఇబ్బంది లేదండి. ఈ దూడ మర్చిపోయిన కానీ పాలు ఇవ్వదండి, ఎగదన్నేస్తుంది, ఏదో దూడ తాగేస్తుందండి. అదే ఫెయిల్యూర్ అవుద్దండి ఎక్కువ శాతం.
ఫెయిల్యూర్ అంటే మామూలుగా దూడను మర్చిపోవడము.
దూడ మర్చిపోద్దండి.
ఫీడింగ్ విషయంలో కూడా ఉంటదా? ఫీడింగ్ విషయంలో చాలా మంది కొంచెం ఫీడింగ్ తక్కువ పెట్టుకోవడము, లేకపోతే ఫీడింగ్ చేంజెస్ వల్ల.
ఫీడింగ్ చేంజింగ్ ఏమి ఉండదండి.
హ్మ్.
ఫీడింగ్ చేంజింగ్ ఒక వారం 10 రోజులు ఉంటుందండి. అక్కడి నుంచి మళ్ళీ మామూలు అయిపోద్ది, తినేస్తుంది తిండి అయితేనే.
హ్మ్.
అటు ఎటువంటి
అంటే వెదర్ చేంజ్ అంటే ఈ ఫీడింగ్‌కి, ఆ ఫీడింగ్‌కి అనేది సెట్ కానికి ఒక వారం పట్టొచ్చు కానీ అంతకంటే ఎక్కువైతే పట్టదు.
వారం అండి, వారంలో సెట్ అయిపోద్దండి ఏదైనా.
హ్మ్.
ఈనితప్పుడు మాత్రం దగ్గరుండి దూడ నాకించుకుని దగ్గర ఆడేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు గేదెకైతే.
హ్మ్. దానికి సొల్యూషన్ ఉంటదా? దూడకు ఏదైనా మర్చిపోతే మళ్ళీ దాన్ని అంటే
సొల్యూషన్ ఏమి ఉండదండి. ఇంక దానా పెట్టి అలవాటు చేయాలండి దానికి. ఎదర దానా పెట్టి మనం అలవాటు చేసుకోవాలి కూర్చొని.
హ్మ్. హుహు. చూసుకోవచ్చు అట్లా ఇది కూడా
ఇది నెల టైం ఉందండి. ఇది నెల ఉందండి.
నెలుందా?
ఇదేమో ఇది 10 రోజులు ఉందండి.
హ్మ్.
10 రోజులు ఉంది. second lactation 6 పళ్ళ మీద ఉంది. ఇది 10 రోజులు ఉందండి.
మరి ఇప్పుడు లాక్టేషన్ అనేది పళ్ళ మీద డిపెండ్ అయి ఉంటది. పళ్ళను చూసి లాక్టేషన్ గుర్తుపట్టొచ్చా? ఇప్పుడు 6 పళ్ళు వేస్తే రెండో ఈతని అట్లా అట్లా అట్లా.
అవునండి. రెండో ఈతండి. ఒక్కోటి 6 పళ్ళు ఫస్ట్ ఈత ఉంటుందండి. అంటే లేట్గా కట్టుతుంది.
అవును. కొంతమంది ఏం చేస్తారంటే స్టార్టింగ్‌లో పెద్ద సైజు లేకపోతే చిన్న సైజు ఉంటే ఒక అంటే వచ్చినప్పుడు కూడా కట్టియరు. అంటే కొంచెం పెద్దగా అయితే కొంచెం సైజు కావాలని చెప్పేసి లేట్‌గా కట్టిస్తారు.
అదే గర్భసంచి ఎదగలేదని కొంత ముద్ర అయ్యాక కట్టింటారండి.
ఆ!
ఒక్కోటి బేగా రాదండి ఈటింగ్కి, లేటుగా వస్తుంది.
ఆ! హ్మ్.
అలాగే పళ్ళు అన్ని వేసి 4 పళ్ళు వేసాక వస్తుంది.
హ్మ్.
ఒక్కొక్కటి 2 పళ్ళ మీద వచ్చేస్తుంది. ఏంటంటే తల్లి పాలు ఎక్కువ తాగి మేత దానా గట్ట చిన్నప్పటి నుంచి పెట్టుకున్నాం అంటే 2 సంవత్సరాల ఈటింగ్కి వచ్చేస్తుంది.
హ్మ్.
ఒక్కొక్కటి 4 సంవత్సరాలకు వస్తుంది లేట్గా.
హ్మ్.
అలాగ అలా బట్టి తేడా వస్తుందండి గేదె.
హ్మ్.
ఇది second lactation అండి. ఇది పూటకు ఒక 6 అవుతుందండి. ఇది సెకండ్ అండి. ఇది 6 పళ్ళ మీద ఉంది. ఇది పూటకు ఒక 6 లీటర్లు అవుతుందండి.
మరి ఇప్పుడు హ్మ్.
ఏదైనా రొమ్ముకి, బుడ్డకి, గుడ్ల మైకి పాలకి గ్యారంటీ అండి 20 రోజుల దాకా.
హ్మ్.
పాలకి ఏమైనా తక్కువ వస్తే రీప్లేస్మెంట్ అండి.
హ్మ్.
గుడ్ల మయ్య కానీ రొమ్ము పోవడం కానీ అయితే గేదెకి ఇచ్చిన పేమెంట్ వెనక్కి ఇచ్చేస్తాం.
ఇప్పుడు మీరు చాలా మందికి గేదెలు ఇచ్చింటారు కదా!
అవునండి.
అంటే వాళ్ళకందరూ ఎట్లా సక్సెస్ రేట్ ఎట్లుంది? లేకపోతే వాళ్ళ నుంచి ఏమన్నా కంప్లెయింట్స్ వస్తున్నాయా? ఏమన్నా వాటిని మీరు ఎట్లా రెక్టిఫై చేస్తున్నారు?
కంప్లైంట్ ఏం లేదండి. మళ్ళీ ఏమన్నా ఏదో 100లో 1, 2, 3 వస్తుంటే వాళ్ళకి నచ్చింది తీసుకోమంటున్నామండి. ఆ గేదెకి సంబంధించి ఆ సైజులో ఏదైనా పాలు తగ్గిందన్న దాన్ని అయితే రీప్లేస్మెంట్ చేస్తున్నాను.
హ్మ్.
మయ్య గుడ్ల మయ్య వచ్చిందంటే డబ్బులు ఇచ్చేస్తాను. ఇప్పుడు వచ్చి రాలేదండి గుడ్ల మైది రొమ్ముది ప్రాబ్లం.
హ్మ్.
ఏమన్నా పాలు ఇవ్వలేదు, ఈ దూల మనిషిని ఏమన్నా ఉంటే వాళ్ళ కొత్త వాళ్ళకి తెలియని వాళ్ళకి మేమే తీసేసుకుంటున్నామండి.
దూల మనిషిని ఏమన్నా ఉంటాయండి.
ట్రాన్స్పోర్ట్లో ఎట్లుంటుంది ఇక్కడ కొన్న వాళ్ళకు?
ట్రాన్స్పోర్ట్ 6 గంటలు ఫ్రీ అండి. ట్రాన్స్పోర్ట్ 5 గంటలు డీజిల్కి అవుద్దండి. అది రిటర్న్ బండిలోనే డీజిల్కి అండి. ఓన్లీ అప్ అండ్ డౌన్ toll గేట్లు కలిపి డీజిల్కి అండి, అంతే.
అకామిడేషన్ ఎట్లా ఉంటుంది ఇక్కడ? ఎవరైనా గేదెలు కొన్నట్టు వాళ్ళకి అకామిడేషన్ అంటే ఫుడ్ అయినా కానీ సరే, వాళ్ళని ఒకవేళ రిసీవింగ్ అయినా.
రిసీవింగ్కి ఇబ్బంది ఏం లేదండి, ఫుడ్కి ఇబ్బంది లేదు, రూమ్కి ఇబ్బంది. మీరు ఉంటున్నారు కదా, 2 రోజులు ఉంటారు, మీకు ఎలా ఉంటుందో తెలుస్తుంది కదా మా దగ్గర. మీకు ఇబ్బంది ఏమి ఉండదు కదా, అలా ఉంటుంది. ఎవరినన్నా ఒకలాగే చూస్తామండి, ఫుడ్కి కానీ రూమ్కి కానీ.
దీనికి చెప్పండి.
ఇది సెకండ్ అండి.
Second lactation.
ఇది 6 పూటకు 6 అవుద్దండి. 6 పళ్ళ మీద ఉంది. ఇది సెకండే. ఇది క్వాలిటీ అండి. ఇది 6 అవుద్దండి. అంటే ఇది 10 రోజులు టైం ఉందండి.
పూటకు 6, రోజుకు 12. 6 చెప్పినట్టు మొత్తం ఒక పూటకు మాత్రమే 6 లీటర్లు.
రోజు పూటకు 6 లీటర్లు. ఇది సెకండ్ అండి. ఇదైతే నా 6 రోజులు ఉందండి. ఇది పూటకు ఒక 7 7 అవుద్ది. రోజు మీద 14 లీటర్లు.
14 లీటర్లు.
14 లీటర్లు.
అంటే బేసిక్ వచ్చేసి ఇక్కడ ఉన్న గేదెలు అన్నీ కూడా పూటకు 5 లీటర్ల పైనే.
5 లీటర్ల పైన అండి. 5 లీటర్ల కింద ఏం లేవండి ప్రస్తుతానికి.
5 లీటర్ల పైన అయితే ఇస్తాయి. ఇట్లా ఓన్లీ ఇవి బాగా డైరీ ఫామ్లో అయినా సరే బాగా సెట్ అయిపోతాయి కదా డైరీ ఫామ్కు.
డైరీ ఫామ్కి సెట్ అవుతాయండి, నేల మేపులకి వెళ్తాయండి. ఒక రైతు వారీ కన్నా నేల మేపులకి వెళ్ళిపోతాయండి, ఇబ్బంది ఏం లేదు. కట్టేసి మేపక్కర్లేదు. ఒక గేదె 2 గేదెలు తీసుకున్న వాళ్ళు కూడా చేనులోకి వెళ్తారు, వ్యవసాయాలు చేసుకుంటారు కదా, వాళ్ళకి కూడా ఇప్పుకుని పోవచ్చండి.
ఇప్పుడు బ్రదర్, ఇప్పుడు 80,000కు 90,000కు ఉంటాయి కదా. ఇప్పుడు అంటే కొంతమంది చిన్న వాళ్ళు 80,000కు గేదె అడుగుతుంటారు, 90,000కు. వాళ్ళ కోసం ఏమన్నా 80,000కు 90,000కు గేదెలు ఉంటాయి?
ఈ 80కి 90కి అది ఉండేదండి ఇన్నాళ్ళు, ఇప్పుడు లేదండి. ఇప్పుడు అంతా డైరీ ఫామ్కి పాలకి, పాలు కూడా హై రేట్లు అయిపోయాయండి. 80, 70 మినిమం కేంద్రం కంటే తక్కువ కానీ ఖాతాలు ఉన్నాయండి ఇప్పుడు. ఇది వాడకల్లో ఇప్పుడు ఇంట్లకి ఇంట్లకి వచ్చేసి ఫోన్ చేసుకునేది ఉంది కదండి, అది 80, 70, 90. ఈ సిటీలో అయితే 100 100 అలాగ అమ్ముతున్నారండి. అలా పెట్టి రేట్లు పెరిగిపోయండి. ఈ డైరీలు కోసే వాళ్ళకి ఏదో లోలో ఉంటుందండి, అంతే అండి.
అంటే ఇప్పుడు లోన్ల విషయానికి వస్తే ఈ మధ్య పిఎంఈజీపీ లోన్లు బాగా శాంక్షన్ అవుతున్నాయి. మీరు ఇట్లా కొటేషన్ ఇస్తున్నారా లేకపోతే వాళ్ళకి ఎట్లా చేస్తున్నారు?
అది ఆన్లైన్లో పెట్టుకుని మనం కొటేషన్ అడిగితే మనం ఇస్తున్నామండి. మన డైరీ ఫామ్ తరపున దానికి డాక్టర్ సర్టిఫికేట్ కావాలండి, అవి ఇవి కలిపి మొత్తం వాళ్ళ ఫోన్లో డీటెయిల్స్ అడుగుతుంది, మేము పెట్టించుకుని వాళ్ళకి తయారు చేసి ఇస్తున్నామండి.
మొత్తం ప్రాసెస్ మొత్తం మీరే చేస్తారా?
ప్రాసెస్ మొత్తం అంతా
అంటే ప్రాసెస్ అంటే ఆ ప్రాసెస్ కాదు, అది వాళ్ళ కొటేషను.
కొటేషన్ ప్రాసెస్ అంతా మనం మన ద్వారా అయిపోద్ది. కొటేషన్ డాక్టర్ ద్వారా అయ్యి అవుతుంది. ఇన్సూరెన్స్ మీ ఏరియాలో చేయించుకోవాలండి, మళ్ళీ మీ డాక్టర్లతో మీ ఏరియాలో అవుద్ది ఇన్సూరెన్స్. మెయిన్ మన దగ్గర ఇదంతా మన దగ్గర అయిపోద్దండి. కొటేషన్ డాక్టర్ హైటు, ముందు హైట్ చూస్తారండి, హైట్ కొలాలి, వాటి లెంత్ కొలాలి, కొమ్ములు కొలాలి, కింద నుంచి హైటు ఎడల్పు మొత్తం అన్నీ కొలిసి అయితే మనం వేసేస్తామండి. వాటి ద్వారా అయితే మనకి ఇబ్బంది లేదు.
ఇచ్చారు ఈ మధ్య ఎప్పుడు రీసెంట్గా చేశారు పిఎంఈజీపీ
రీసెంట్గా ఒక 5-6 ఇచ్చామండి పిఎంఈజీపీలో ప్రత్యేకంగా.
లోన్ వాళ్ళకు గేదెలు?
ఈ 3 నెలలు బట్టి
బల్క్లో తీసుకున్న వాళ్ళకి ఏమన్నా ఇట్లా వర్కర్ గిర్కర్ను పంపించి వాళ్ళ దగ్గర సెట్ చేపించడం అట్లా ఏమైనా ఉంటుందా పాడి గేదెలు తీసుకుంటే?
మనం వర్కర్ పంపడానికి మనకు అవదండి, మన ఇన్నాటి మీద ఉంది. ఏమన్నా అవసరం అయితే బీఆర్ వర్కర్లు పెట్టగలమండి. ఇంకా అది మనం మన ద్వారా మన వర్కర్ అయితే వెళ్ళలేరండి.
సో
మన లోకల్ వాళ్ళండి, వర్కర్లు బయట వాళ్ళు ఏం కదండి మాకు, మా ఆంధ్ర వాళ్ళే, మా చుట్టుపక్కల వాళ్ళే.
ఓకే, చూసుకోవచ్చు. బాబీ డైరీ ఫామ్ దగ్గర గేదెలు అమ్మకానికి ఉన్నాయి. పాడి గేదెలు ఉన్నాయి, నిండు సుడి గేదెలు ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకునే అన్ని రకాలు మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.